Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ రేపే గురువారం, నీకోసం నేనిస్తున్న ఈ ప్రాణవాక్కు విను, చూడగానే విను తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, అందులోని అర్థం ఏంటి అని మన సాయినాథుని మాటల్లోనే చూడబోయే ముందు మన ఛానల్లో ఫస్ట్ టైం మనం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక సాయి భక్తులైన మనమందరం కూడా బాబాని ఎంతో దైవంగా భావిస్తూ ఉంటాం. మనం అనుకుంటే మనం బాబాకి దగ్గర కాలేమండి. ఇది మనం ఎన్నో వీడియోస్లో కూడా చెప్పుకున్నాం. ఎందుకంటే సాయినాథుని అనుగ్రహం లేనిదే మనం ఎప్పుడు కూడా సాయి భక్తులం కాలేము. మనం ఒకవేళ సాయి భక్తులం అయ్యాము, మనం సాయి బిడ్డలుగా బాబానే మనల్ని తెంది ఒక ఎంపిక చేసుకున్నారు అన్నప్పుడు మనం తప్పకుండా అదృష్టవంతులు అనే చెప్పచ్చు. మీరు ఒకసారి ఆలోచించి చూడండి, ఎప్పుడైనా సరే మీకై మీరు గుడికి వెళ్ళున్నారా? ఎవరో స్నేహితుల ద్వారానో, లేకపోతే అమ్మ పిలిస్తేనో, నాన్న పిలిస్తేనో, లేకపోతే మనసు ఏదో అలజడిగా ఉంది, కొంచెం బాబా గుడిలో కూర్చొని వస్తే బాగుంటుంది అని అనిపించి మనం బాబా గుడిలో అడుగు పెట్టిన వెంటనే ఆయన మనల్ని ఎంపిక చేసుకుని రప్పించుకుంటాడు. అప్పుడే ఆయన బిడ్డలుగా మనల్ని ఎంపిక చేసుకుంటాడు. సాయి బిడ్డలము అన్న ఆయనే ఎంపిక చేసుకున్నారు అన్న భావన మనకు కలిగింది అంటే ఇక జీవితంలో మనకు ఎటువంటి కష్టమూ లేదండి. పిలవగానే పలికి మన కష్టాలను తీర్చే మన సాయినాథుడి కృప ప్రతి ఒక్కరికి ఉండాలి. అదేవిధంగా బాబాగారు మనం ఏదైనా సరే కష్టం అన్నప్పుడు ఆయన ఏదో ఒక రూపంలో తీరుస్తాడు. లేదా సమస్యలో ఇరుక్కున్నప్పుడు ఆ సమస్య ఎలాగైనా సరే ఆ సమస్య నుంచి బయటపడేస్తారు. అంతేకాకుండా మనం ఒకవేళ మనసు చాలా కష్టంగా ఉంది, ఆ కష్టానికి తగ్గ మనకేదైనా ఆరుదల మాటలు కావాలి అన్నప్పుడు కూడా ఏదో ఒక రూపంలో ఎవరి మూలంగానూ మనకు ఆ ఆరుదల మాటలు అనేవి మనకు ఖచ్చితంగా బాబాగారు అందిస్తారండి. ఇప్పుడు మీరు వింటున్న ఈ బాబాగారు వాక్కులు ఒకవేళ మీకు మనస్సుకి ఆనందాన్ని ఇచ్చేదానికి నా ద్వారా కూడా మీకు అందించవచ్చు. ఏదైనా సరే సాయి అనుమతి లేనిదే, సాయి ఆజ్ఞ లేనిదే, సాయి కృప లేనిదే ఏది కూడా జరగదు. మన భారమంతా బాబా మీద వేసి ఈ వాక్కులు వినండి, తప్పకుండా మీ సమస్యలన్నీ తీరి, మీ కోరికలు కూడా తీరి, మీ మనసు అనేది ఎంతో ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఓం సాయిరామ్. బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ నువ్వు ఎన్నో పోరాటాలు చేస్తున్నావు నీ జీవితంలో పైకి ఎదగటానికి, లేదా నువ్వు అనుకున్న గమ్యం చేరటానికి, లేదా ఈ సాధారణ ఈ జీవితాన్ని జీవించటానికి కూడా ఎన్నో ఎదుర్కొన్నావు, ఎన్నో పోరాటాలను చవి చూసావు, ఎన్నో అవమానాలు, హేళనలు, అన్ని బాధలు పడ్డావు. ప్రతి ఒక్కటి కూడా నీవు సాధించాలి అనుకున్నది ఎంతో కష్టపడితే కానీ నీకు రాలేదు. తిరిగి చూసుకుంటే ఎన్నో అవమానాలు, హేళనలు, కష్టము, నష్టము అంతా నీకు కళ్ళకు కట్టినట్లు కనిపిస్తుంది. అయినా ఎప్పుడు కూడా దిగులు పడలేదు. ఎప్పుడు కూడా కూసంత మనస్సు అనేది చలించకుండా ధైర్యంగానే ఉన్నావు. ఎందువల్లంటే నా బాబా ఉన్నారనే ఒక ధైర్యం నీకు ఉంది. అవును కదా తల్లి? నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఎంతో కుమిలిపోయావు. నీ కన్నీరంతా కిందకు పడేలా ఏడ్చావు. నీ మనసులో భారానంతా కన్నీటి రూపంలో బయటకు వచ్చింది. కానీ బయటకు వచ్చి అందరి ముందు మనసులో బాధని తెలియకుండా నవ్వుతూ అందరి మధ్య తిరిగావు. ఇలా తిరగాలి అంటే కూడా ఎంతో బాధని అనుభవిస్తున్న నీకు ఎంతో కఠినమైన పరిస్థితి అనే చెప్పుకోవచ్చు. నీ బాధని బయటకు చూపించకుండా నలిగిపోయావు కదా బిడ్డ. అయినా సరే జీవితంలో ఏదైనా సరే నేను జీవించే తీరాలి అని ఒక నీ పట్టుదలకి నాకు చాలా ముచ్చటేసిందమ్మా. నిన్ను చూస్తుంటే ఈ సాయి బిడ్డవి అని చెప్పుకోవటానికి ఎంతో గర్వంగా ఉంది. కానీ నువ్వు ఈ సమస్యల నుంచి ఈ జీవితాన్ని ఎప్పుడు దాటాలా, ఎప్పుడు కూడా ఇదే కష్టాల్ని అనుభవించాలా అనే ఒక కఠినమైన ఆలోచన కూడా నీ మనసులో ఉంది. బాబా, నాకు విడుదలనేదే లేదా, ఎప్పుడు నేను వీటిని మోస్తూనే ఉండాలా, ఈ భారాన్నంతా నేను ఎప్పటి వరకు మోయాలయ్యా అని చెప్పి నా దగ్గర మొరపెట్టుకుంటూ మనసులోని ఆవేదనతో నాతో పిలుస్తున్న మాట్లాడుతున్న మాటలన్నీ నాకు వినిపిస్తున్నాయమ్మా. ఇన్ని రోజులు ఇంత గంభీరంగా ఉన్న నువ్వు ఇప్పుడు మాత్రం కొంచెం నిరుత్సాహపడ్డావు. ఎందుకు ఆ నిరుత్సాహం? నా సాయి నాకు తోడు లేడానా, లేక నా కోరికలు తీరవానా, నేను ఇంకా పోరాడే శక్తి లేదు అనా, నీది ఏంటి అనుమానం అనేది కూడా నాతో విన్నవించుకుంటున్నావు. నీకు సందేహమే వద్దు బిడ్డ. ఎలాంటి సందేహం లేకుండా నువ్వు ఎప్పటిలాగే ఉండు. ఎందువల్లంటే నీ ధైర్యమే నీకు జీవితంలో మంచి బాటను చూపిస్తుంది. ఆ దారిలో నువ్వు నడిచినప్పుడు తప్పకుండా గమ్యానికి చేరుకుంటావు. దినం దినము ప్రతిరోజు కూడా బాబా లేదా సాయి తండ్రి అని నన్ను తలుచుకోకుండా ఉన్నావా? అలాంటప్పుడు నన్నే సదా తలుచుకుంటున్న నీకు నేను అండగా ఉండకుండా ఎలా ఉంటాను?
నీ కష్టాలను పంచుకోకుండా, నీ కష్టాలను నేను దూరం చేయకుండా ఉంటానా చెప్పు? ఇప్పుడున్న కాలం ఎప్పుడూ శాశ్వతం కాదు. నేను తప్పకుండా నీకు అండగా ఉంటాను అని ప్రతిసారి చెబుతూనే ఉన్నాను. కానీ విన్నంతసేపు వింటావు, తర్వాత యథావిధిగా నీ మనసు అలజడిలో మునిగిపోతుంది. ఎందుకు బిడ్డ అంత అలజడి? తప్పకుండా నీ కష్టాలకి ఒక ముగింపు అనేది వస్తుంది. ఇక నుంచి నీ జీవిత పోరాటం అనేది నువ్వు ఇష్టపడి చేస్తావు. నీకు కష్టంగా ఉండే రోజులన్నీ దూరం అయిపోయినవి. ఈ సాయి జనన మరణాలకి అతీతుడు. ఆ విషయం నీకు తెలుసు కదా. అలాంటప్పుడు నా బిడ్డవైన నువ్వు, నా పాదాల చెంత శరణాగతి పొందిన నీకు నేను అండగా ఉండకుండా ఇంకా ఎవరుంటారు చెప్పు? రేపే గురువారం కదా. నీ కష్టాలన్నీ కరిగిపోయే రోజు ఈ గురువారం రోజున నీకు అంతా శుభమే కలుగుతుంది. ఎప్పుడెప్పుడు నా కష్టాలు తీరుతాయి, నాకు సుఖమైన రోజులు వస్తాయి, బాబా నేను పడుతున్న కష్టాలన్నీ నాకు ముగింపు కావాలి, ఇంకా పోరాడే శక్తి నాకు లేదు, అలాంటి భావనంతా తొలగించుకో. ఇంకా నువ్వు ఎలాంటి పోరాటాలు లేదు తల్లి, నిన్ను నేను ఇంకా శోధించను, నీ శోధన కాలం పూర్తయింది అని చెబుతున్నాను కదా. నీకున్న కష్టాలన్నీ దూరం చేసేసి తప్పకుండా నీకు అనుగ్రహాన్ని ప్రసాదిస్తాను. నువ్వు శాశ్వత సంతోషాన్ని నీకు అందజేస్తాను. నువ్వు ఏదైతే అప్పుల బాధతో బాధపడుతున్నావో ఆ కష్టం, ఆర్థిక కష్టాన్ని దూరం చేస్తాను. నీ కోరిక ఏదైనా సరే నేను తీర్చిపెడతాను కదా. నీలో సంకల్ప బలం ఎక్కువైనప్పుడు, ఆ సంకల్ప బలాన్ని నువ్వు గట్టిగా బలపరుచుకున్నప్పుడు ఈ సాయి నీకు అండగా ఉంటాను. ఈ సాయి నీతోనే ఉన్నాను అనడానికి ప్రతిసారి ప్రతి ఒక్క మాట నీతోనే మాట్లాడుతున్న నా వాక్కులు కానీ, నా సందేశాలు కానీ, నా చిత్రరూపం ఏదో ఒక మూలాన ఏదో ఒక విధంగా నా నామం కానీ నీ చెవిలో పడటమో కంట్లో పడటమో జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ నీతో నేను ఉన్నాను అనే ఒక్క మాటకి అర్థం. కాబట్టి ఇక భయమొద్దు. ఎప్పుడు కూడా నీకు దూరంగా లేను అనే ఒక భావన ఉన్నప్పుడు నీకు ప్రశాంతంగా ఉంటుంది, ధైర్యంగా ఉంటుంది. ఆ ధైర్యాన్ని నింపుకోమ్మా. నీతో ఈ సాయి ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.